హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది నిన్న సండే వ్లాగ్ అనమాట. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే, నా వీడియోస్లలో నా రియల్ హార్డ్ వర్క్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మా పిల్లలైతే దోశలు పోస్తున్నారండి. సండే స్పెషల్ టిఫిన్ దోశ అనమాట. ఇంకా మీ పిల్లలే అన్నీ చేశారా అని అయితే మళ్ళీ డౌట్ పెట్టొద్దు నాకు. ఎందుకంటే నేను అన్నీ చేసేసిన తర్వాత లాస్ట్ కొంచెం తక్కువ అయ్యాయి అనుకో, అప్పుడు వాళ్ళు ఒక ఐదు ఆరు దోశలు పోస్తారనమాట. ఇలా కొంచెం చేసే ఆ సరదా వీడియోని నేను కొంచెంగా క్లిప్పింగ్ తీసి యాడ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఎవరైనా జెంట్స్ పోసుకునేటప్పుడు వాళ్ళు ఒకరికొకరు అలా కారం దోశనో ఉల్లిపాయ దోశనో ఇంకా వాళ్ళ ఇష్టారాజ్యం అనమాట పొయ్యి దగ్గర. కానీ తర్వాత పొయ్యి పొయ్యిలాగైతే అస్సలు ఉండదండి. దోశలు అయితే పర్లేదు బాగానే చేసుకుంటారు. మొన్న ఎవరో అడిగారు, ఇంకా ఒక్కలే కాదు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హెల్ప్ తీసుకోండి అక్క, మీకు యూజ్ అయిద్ది అని అంటున్నారు కదా, అందుకని నేను ఈ క్లిప్పింగ్ని అయితే షేర్ చేస్తూ ఉన్నానండి. అలాగే వాళ్ళకు వచ్చిన పని ఏదైనా సరే కొంచెంగా హెల్ప్ అయితే చేస్తారండి. అలాగని పదిహేను మందికి అన్నీ వాళ్ళే వండలేరు కదా. ఇంకా ఏదో నాకు కొంచెంగా వేరే ఏదైనా పని ఉన్నప్పుడు వాళ్ళు ఇలా ఒకరికొకరు చేసుకొని తింటూ ఉంటారనమాట వేడివేడిగా. ఇంకా అది కూడా వాళ్ళు ఆదివారం ఒక రోజే కదండి కొంచెం ఫ్రీగా ఉండేది. ఇంకా ఉదయాన్నే ఆ టిఫిన్ టైం మటుకు ఓ పది నిమిషాలు స్పెండ్ చేస్తారు. ఇంక ఈరోజు అయితే ఆదివారం special meal makers mushroom curry kurma అనమాట, వెజ్ పులావు. అందులోకి ఫస్ట్ అయితే మీల్ మేకర్స్ని వేడి నీళ్ళలో వేసి పెట్టి, తర్వాత ధనియాలు కొంచెం చెక్క లవంగం యాలకులు గరం మసాలాకి, ఇవైతే పుట్టగొడుగులు కడిగిన తర్వాతే బ్లాక్ అయ్యాయండి ఎందుకో. ఇంకా కుర్మాలోకి ఎక్కువ పేస్ట్లుగా ఉంటేనే మనకి గ్రేవీ బాగుంటుందని జీడిపప్పు టమాటా పేస్ట్ చేసుకున్నాను. ఉల్లిపాయ కూడా కొంచెంగా పేస్ట్ చేసి పెట్టాను. ఇక్కడైతే కుర్మా తాలింపు వేసుకుంటున్నానండి. మనకి ఎక్కువ పేస్ట్లు అయితేనే గ్రేవీ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొయ్యి అయితే నెల రోజులైందండి, ఇంకా పేడ దొరక్క అలకట్లేదన్నమాట. అసలుకి చాలా గందరగోళంగా అయిపోయిందనమాట. దానికి తోడు మాకైతే ఇక్కడ సడన్గా షాక్ ఇచ్చేసారు, మీరు షెడ్లు ఖాళీ చేసేయండి అని చెప్పేసి అనుకోకుండా. ఇంకా అదైతే నాకు పెద్ద టెన్షన్ అయిపోయిందండి. అసలు ఏంటా వచ్చి వన్ ఇయర్ కూడా అవ్వలేదు, ఇంకా వాళ్ళు ఇలా చెప్తున్నారని అది పెద్ద బాధ అయిపోయిందండి రోజు నాకైతే. ఇంక ఇలా మనం మసాలాని వేయించుకునేటప్పుడు ఏదన్నా అడుగు పట్టేసింది అనుకుంటే కొంచెంగా వాటర్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలండి. నేనైతే ఇక్కడ మెజర్మెంట్లు ఏమి చెప్పలేను అనమాట. ఎందుకంటే ఒక ఐదు ప్యాకెట్లు మష్రూము, ఒక హాఫ్ కేజీ దాకా మీల్ మేకర్స్ అనమాట. అవేమో వేడి నీళ్ళల్లో వేసేసరికి ఒక బౌల్ నిండా వచ్చి ఇంకొక ప్లేట్కి సగానికి వచ్చాయి అనమాట. బౌల్ అంటే వడగిన్నె అంటాను నేను, సిల్లుల గిన్నె. దానికి ఫుల్గా ఒకదానికి వచ్చేసి మళ్ళీ ఒక పావు భాగమైనవి అనమాట. ఇంకా అందుకని నేనైతే అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువగానే మిక్సీ పట్టుకొని ఇలాగా టమాటా కాజు పేస్ట్ ఇవన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీ. గిన్నె కూడా రెండున్నర కేజీ రైస్ ఉడికిద్దండి, అంత పెద్ద గిన్నె అనమాట. దీనికి కొంచెం హెల్తీగా వచ్చిద్ది అనమాట కర్రీ. మనం మసాలాలన్నీ కరెక్ట్గా వేసుకొని ఈ పేస్ట్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటే మనకి గ్రేవీ అనేది బాగా వచ్చిద్ది అనమాట. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఇంకా ఇక్కడైతే చెక్క లవంగము ఇవి పలావ్ దినుసులు ఫస్ట్ లేవన్నమాట, తర్వాత తీసుకొచ్చారు మా వారు. ఇంకా అప్పుడు అవి రెండు అవి రెండు అన్నీ కూడా ఆ మసాలాలో వేసేసాను అనమాట. చూసారుగా ఒక గిన్నె నిండుగా వేసేసాను. తర్వాత ఇంకొన్ని ఉంటే అవి కూడా వేసేసాను అనమాట. అవి ఎందుకనో ఎంత క్లీన్ చేసినా కూడా అన్నీ అలాగే ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు చూడటానికి అంత ఫుల్గా ఉన్నాయి కదా, పది నిమిషాల తర్వాత అందులో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ మష్రూమ్ అనేది కొంచెంగా ఉడికిన తర్వాత మనం మిల్ మేకర్స్ వేసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే అవి ఆల్రెడీ వేడి నీళ్ళలో వేసేసి చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదు. చూసారు కదా, అదిగో టూ టైమ్స్ వేసాను. ఇప్పుడైతే ఫుల్గా ఉన్నట్టుంది, కానీ తర్వాత అదంతా కూడా మసాలాలన్నీ పట్టేసి అవన్నీ ఉడికేసరికి దగ్గరగా అయిపోతే కొంచెం తక్కువగానే అయిద్ది అనమాట, ఫ్రీగానే ఉంటుంది గిన్నెకైతే. మా పిల్లలైతే తిన్న వాళ్ళు మటుకు ఇష్టంగానే తిన్నారండి. కొంతమంది ఏమో ఇంకా ఆదివారం కూడా వెజ్ అయినా అని కొంచెం డిసప్పాయింట్ అయ్యారనమాట, వారంలో ఒక రోజే కదా ఆదివారం అనేసి. అవన్నీ సర్వసాధారణం అండి, చేసేది ఏం లేదనమాట. ఇంక ఈ వెజ్ ఎందుకంటే ఇంక మా వారు దీక్ష తీసుకోవాలని చెప్పేసి సోమవారం రోజు అయ్యప్ప స్వామి దీక్ష, అందుకని చెప్పేసి ఇంకా అన్నీ ముందు రోజు నాన్ వెజ్ చేస్తే క్లీనింగ్ కష్టంగా ఉంటుంది అనేసి వెజ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇదైనా కూడా రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. మేము మా ప్లానింగ్లో మేము ఉంటే వాళ్ళు సడన్గా అలా ఇల్లు ఖాళీ చేయాలి అనేసరికి అసలు నాకు రెండు రోజుల నుంచి మైండ్ అయితే అసలు ఏం చేయాలో అర్థమే కావట్లేదండి. అసలు ఆరు నెలలు అయినా ఇక్కడికి వచ్చి సొంత ఇంటిలాగే, మీకు నా వీడియోస్ చూస్తేనే అర్థమైంది, అలా చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఉండేది ఎక్కడైనా కానీ మన ఇల్లులాగే అనుకొని, వాళ్ళు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళ పాటికి వాళ్ళు సడన్గా చెప్పారు. ఫ్యామిలీ వాళ్ళని అయితే అందరినీ వర్క్ చేసే ప్లేస్లోకే పంపించామండి. ఇంక మేమైతే కొంచెం గడువు అడుగుదామని టైం అంటే రూమ్ రెడీ చేసుకోవడానికి టైం పట్టిద్దండి. ఇప్పటికిప్పుడు అంటే అన్నీ అవ్వవు కదా, అందుకని చెప్పేసి ఇంక వాళ్ళని అడుగుదాంలే అన్నట్లుగా ఉన్నామన్నమాట. మా పనులు మేము చేసుకుంటా. ఇంకొంచెం దగ్గర పడాలండి ఇదైతే గ్రేవీ. ఇంకప్పుడు మనం ధనియాల పొడి గరం మసాలా ఉంది కదా, అది వేసేసుకొని పుదీనా కొత్తిమీర వేసుకుంటే అయిపోద్ది అనమాట. ఇదైతే వెజ్ పులావ్కి. తెలంగాణలో అయితే బగారా రైస్ అవి అంటారు కదా, ఇక్కడైతే బెంగళూరులో వెజ్ పులావ్ అనే అంటాము. నేనైతే అది అంటాను అనమాట. క్యారెట్, పచ్చి బఠానీ, టమాటా, బీన్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు అలా డబ్బాలు డబ్బాలు ఉంచేస్తున్నారు, మీకు ఎలా తెలిసిద్ది అక్క అని అనుకోవచ్చండి. అంటే నేను రెగ్యులర్గా చేస్తాను కాబట్టి నాకు తెలుసు అనమాట. మూడు కేజీలు బియ్యానికండి ఇవన్నీ కూడా మెజర్మెంట్స్. కొంచెం ఎక్కువైనా కూడా ఇబ్బంది లేదనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం అలా చెక్క మొగ్గ లిమిటెడ్గా వేసుకుంటే అంతే చాలు. ఇంకెందుకంటే మనం చేసే ఈ సిమెంట్ పని వేడికి చెక్క మొగ్గ ఎక్కువ వేసామంటే గ్యాస్ ట్రబుల్, కడుపులో మంటగా అసలు తిన్నది అరక్క పిల్లలైతే ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇక్కడ పుదీనా కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే రైస్ అనేది మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. నేనైతే ఇంతే సింపుల్గా మసాలాలు వేసుకొని చేసుకుంటానన్నమాట. ఇంకా మీల్ మేకర్ కుర్మా అయితే రెడీ అవ్వచ్చిందండి. ఇంకా ధనియాల పొడి మసాలా ఉంది కదా, చెక్క లవంగం వేసింది, దాన్ని వేసేసి ఇందులో కూడా కాస్తంత కొత్తిమీర పుదీనా వేసేసుకుంటే దించేసుకుంటే అది నార్మల్కి వచ్చేసింది అనమాట. మనకి అలా ఆయిల్ బయటకు వచ్చినప్పుడు కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కుర్మా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అట్లా పలచగా ఉన్నట్లు ఉన్నా కానీ మనం తినే టయానికి కొంచెం చిక్కగా అయిపోయింది అనమాట. జీడిపప్పు పేస్ట్ వేసాం కదా, మనం వేసిన మసాలాలన్నీ కూడా గ్రేవీ లాగా ఉంటాయి కాబట్టి మనం తినే టయానికి చిక్కగా ఉంటుంది అనమాట. ఇంక ఇవండి మా సండే రెసిపీస్. ఇంక ఈ మధ్యలో సామాన్లు అవన్నీ కడగడం అదంతా అయితే మీతో షేర్ చేసుకోలేదు. ఇక్కడైతే మూడు కేజీలు రైస్ తీసుకున్నాను అన్నా కదా, నేను ఏదైతే డబ్బాతో తీసుకున్నానో రైస్ని అదే డబ్బాతో నేను రెండు లీటర్ల వాటర్ పోసుకున్నాను అనమాట. ఒకటికి రెండు వంతున. ఇవి ఇంట్లో రైసేనండి, నేను రెగ్యులర్గా వాడేవి అనమాట. అందుకని కొంచెం వాటర్ అయితే ఎక్కువగానే పడతాయి బాస్మతి రైస్ కంటే కూడా. చూసారుగా ఎంత పొడి పొడిగా చాలా అనమాట ఆ మాత్రం మసాలాలు. ఇంకా కుర్మాలోనూ మసాలా ఉంటుంది, ఇందులోనూ మసాలా, రెండు మసాలాలు లిమిటెడ్గా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇవాళ ఆదివారం వ్లాగ్ ఇదేనమాట. ఈ తర్వాత వర్క్ చాలా ఉందండి, అదంతా షూట్ చేసేకి అస్సలు ఓపిక లేదు. కుర్మా అయితే ఇంక ఇలా చిక్కగా కనిపిస్తుంది కదా మీకు, ఆ క్వాంటిటీ వచ్చిందనమాట. మనకు పొయ్యి మీద ఉన్నప్పుడేమో ఫుల్గా అనిపించింది. ఇవాళ ఈ రెసిపీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.